దయచేసి అందరం లేచి నిల్చుందాం. ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన కీర్తనల పాఠ్యభాగము రెండవ కీర్తన. మరి ఆరాధన వాక్యంగా మనతో ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగముగా చదివించి మనకు ఆరాధన వాక్యాన్ని అందించవలసిందిగా సహోదరులు డేవిడ్ రాజన్నను ఆహ్వానిస్తున్నాను.
అందరికీ ప్రైజ్ the lord. కీర్తనలు రాసినటువంటి ఆ కీర్తనలు 2వ అధ్యాయం మొదటి నుండి చివరి వరకు ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకుందామండి. మొదటి వచనాన్ని నేను చదువుతాను, రెండవ వచనాన్ని మీరు చదవాలని ఆశపడుతున్నాను. చివరి వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి.
మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు,
భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
ఆకాశమందు ఆసీనుడగుడువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు.
ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును.
నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుడుగా చేసి ఉన్నాను.
కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
ఇనుప దండముతో నీవు వారిని నలగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు.
కాబట్టి రాజులారా వివేకులయ్యుండుడి, భూపతులారా బోధనొందుడి.
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి.
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు, ఆయనను ఆశ్రయించువారు ధన్యులు.
దేవునికి మహిమ కలుగును గాక. దయతో అందరూ కూర్చోండి. ప్రియులారా, ఈ కీర్తనలు ఇక్కడ ఆధారం లేదు, కానీ మనము పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే ఇది దావీదు రాసినటువంటి కీర్తన అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. దాని రెఫరెన్స్ని మీకు చూపిస్తాను. అయితే ఈ కీర్తనలు 2వ అధ్యాయంలో చాలా చాలా నిగూఢమైనటువంటి సత్యాలు ఉన్నాయి. వర్తమాన కాలంలో, భూతకాలంలో, భవిష్యత్ కాలంలో అన్ని కాలాలలో జరిగినటువంటి అంశాలన్నీ కూడా ఇందులో రాయబడి ఉన్నాయి. చాలామంది ఈ రోజులలో, ఈ అంత్య దినాలలో ఏమంటున్నారంటే పరిశుద్ధ గ్రంథాన్ని అంటే బైబిల్ని అవుట్డేటెడ్ బుక్గా చెప్తున్నారు. అంటే ఇది గతించినాయని కొంతమంది అయితే చరిత్రలో చూసినట్టయితే బైబిల్ స్కాలర్స్ ఏమంటున్నారంటే ఇది అంటే క్యాజువల్గా ప్రతిదినము జరిగే రొటీన్గా ఈ పుస్తకం రాయబడి ఉంది. చరిత్రలో జరుగుతున్నవన్నీ కూడా జరిగినవన్నిటిని కూడా ఇందులో మనం చదువుకున్నట్టు పుస్తకాల్లో రాసినట్టుగా నిరూపిస్తున్నారు. అయితే ఈ రెండవ అధ్యాయము ద్వారా మరి పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడంటే, ఆయన గడిచిన కాలములో అంటే నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు గనక గడిచిన కాలములో ఉన్నటువంటి దేవుడు, ప్రస్తుతం ఉన్నటువంటి దేవుడు, భవిష్యత్తులో ఉన్నటువంటి దేవుడు. అయితే భవిష్యత్తులో చెప్పినటువంటి వాళ్ళని మనం భవిష్యవాణి మాట్లాడినట్టుగా మనం మాట్లాడదాం. అయితే ఇక్కడ ప్రవచనాత్మకంగా ఇందులో తండ్రి అయినటువంటి దేవుడున్నాడు. అదే రీతిగా కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని గూర్చినటువంటి ప్రవచనం ఉంది. అట్లాగే పరిశుద్ధాత్మని గురించి రాయబడి ఉంది. చివరిగా చూసినట్టయితే రాబోయేటువంటి మనం ఆ మహిమలో ఎత్తబడిన తర్వాత ఎలాంటి పరిపాలన జరుగుతుందో కూడా అవన్నీ కూడా ఈ రెండవ అధ్యాయంలో నిక్షిప్తంగా రాయబడి ఉన్నాయి. అయితే ఈ రెండవ అధ్యాయంలో ఏమంటారంటే చాలామంది కూడా ఇది దావీదు రాసిన కీర్తన అని చెప్తారు. దానికి సాదృశ్యంగా మనం చూసినట్టయితే అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 26వ వచనంలో మనం ఈ దావీదు రాసినటువంటి కీర్తనను మనం చూడొచ్చండి. అయితే ఈ కీర్తనలో ఉన్నటువంటి వచనాలు 12 వచనాలు ఉన్నాయి. అయితే నేను రీసెంట్గా అంటే నేను ఆ చరిత్రలో చూసినప్పుడు మొదటి అధ్యాయానికి రెండవ అధ్యాయానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. మొదటి అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయండి? 6 వచనాలు. అంటే అక్కడ ఏమని రాయబడి ఉంది అంటే మొదటి అధ్యాయములో ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా ఈ రెండవ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత అవి రెట్టింపు అయిపోతున్నాయని భక్తుడు సెలవిచ్చినాడు. అంటే మనం విన్నదానిని ఇప్పుడు నేను వస్తున్నటువంటి క్రమంలో ఆలోచించినాను. అంటే ఇప్పటి వరకు మన మందిరంలో 1వ అధ్యాయం నుండి మనం చివరి వరకు ఒకసారి ధ్యానించినాం, పూర్తి అయిపోయింది కదా. గడిచిన సంవత్సరంలో ఈ రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానించినాం, 1వ అధ్యాయాన్ని ధ్యానించినాం. అయితే ఈ రెండవ అధ్యాయం నుంచి మరి దేవుడు పోయిన సంవత్సరము కంటే ఇప్పుడు అద్భుతంగా మనతో మాట్లాడాలి, అవునా కాదా? అంటే దేవుడు పరిశుద్ధులైన దేవుడు, అనుదినము ఆశ్చర్య కార్యాలు నూతన కార్యాలు చేస్తున్నటువంటి దేవుడు ఆయన వాక్యమును విన్నప్పుడు అది మన హృదయానికి మధురముగా మార్చబడాలి. అందుకే ఈ కీర్తనను ఏమంటారంటే ఆ మెస్సయ్య కీర్తన అంటారు. మెస్సియా అని ఎవరికి పేరండి?
యేసు క్రీస్తుకు పేరు, యేసు క్రీస్తును గురించి రాయబడినటువంటి కీర్తనగా మనం ఈ కీర్తనలో చూస్తాం. అయితే ఈ కీర్తనలో ఉన్నటువంటి 12 వచనాలను మనం 4 భాగాలుగా చేసుకోవాలి. మొదటిది 1 నుండి 3 వరకు ఒక భాగము, 4 నుండి 7 వరకు ఒక భాగము, 8 నుండి 9 వరకు ఒక భాగము, 10 నుండి 12 వరకు ఒక భాగము. ఈ 4 భాగాలు ఎందుకు చేయడం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ వాక్యం యొక్క అర్థాలను బట్టి, ఆ క్రోడీకరించిన దాన్ని బట్టి 4 భాగాలుగా చేసుకున్నాం. చూడండి, 1 నుండి 3 వరకు ఏమున్నాయంటే అన్యజనులు దేవునికి విరుద్ధంగా మాట్లాడడం కనబడుతుంది. చూడండి, అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. ఇక్కడ ఎవరున్నారట? పాత నిబంధన కాలంలోనే ఇశ్రాయేలు ప్రజల నుంచి ఆ వచ్చినటువంటి వంశాల నుంచి కొంతమంది అన్యజనులు వచ్చారు. ఆ అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని పారవేయుదురు. చూడండి, తలంచుచున్నవి. ఇక్కడ అన్యజనులు అంటే ఎవరు? క్రీస్తును ఎరగనటువంటి వారు. అంటే క్రీస్తు అంటే ఎవరో పరిచయం లేని వారు అన్యజనులు. ఈ అన్యజనులంతా ఏం చేస్తున్నారట? అల్లరి చేయుచున్నారు. ఇప్పుడు డిసిప్లిన్ లేని, క్రమశిక్షణ లేని పిల్లలు ఏం చేస్తారండి? అల్లరి చేస్తారు. అట్లాగే దేవుని ఎరగని జనాంగం ఒకటి ఉందట. ఆ జనాంగం ఏం చేస్తున్నారంటే వారు అల్లరి చేస్తున్నారు. అయితే ప్రియ పరిశుద్ధమైనటువంటి సంగమా, మరి దేవుని ఎరిగినటువంటి మనము, క్రీస్తుని ఎరిగినటువంటి మనము, క్రమశిక్షణని ఎరిగినటువంటి మనము ఏం చేయవలసిన వారముగా ఉన్నాం? ఇక్కడ అల్లరిని ఆపవలసినటువంటి వారముగా మనం ఉన్నామండి. రెండవదిగా ఏమంటున్నాడు చూడండి, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. వారు ఏం చేస్తున్నారంటే వ్యర్థమైన దాన్ని తలంచుచున్నారు. ఈ రాకడ సమయంలో ఇప్పుడు అంత్య దినాలలో ఉన్నామని అందరం మనం మాట్లాడుకుంటున్నాం. అంత్య దినాలలో అపాయకరమైనటువంటి సంఘటనలు జరుగును. మనం చూస్తున్నాం, ఈ 2025లో మందిరాలను కూల్చివేస్తున్నారు కదా, క్రైస్తవులను కొడుతున్నారు, దాడి చేస్తున్నారు, ఆ భయంకరమైనటువంటి పరిస్థితులకి అంటే జైళ్ళకు పట్టిస్తున్నారు, అక్రమైన కేసులు పెట్టిస్తున్నారు. కొంతమంది అంటే మన వాట్సాప్ గ్రూపులలో మనం చూస్తే జరుగుతున్న పరిస్థితులను బట్టి, జరుగుతున్న పరిణామాలను బట్టి భయమేస్తుంది అని క్రైస్తవులు మాట్లాడుతున్నారు. వాస్తవం అంటారా కాదంటారా? ఆ మందిరాలను కూల్చివేసే విధానం కానీ, క్రైస్తవులను కానీ సేవకుల్ని కానీ ఆ చంపివేయడము, కొట్టడం ఇవన్నీ చూస్తే చాలా భయం వేస్తుంది అంటున్నారు. అయితే ఇక్కడ ఈ అధ్యాయము ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, ప్రియ సంగమా, ఇవన్నీ గడిచిన కాలంలో జరిగినటువంటి సంఘటనలే. అవునంటారా కాదంటారా? శ్రమలు వస్తున్నాయి. ఆ శ్రమలు ఎవరికి వస్తున్నాయి? మనకంటే ముందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చి నీ బాధలు నా బాధలను అనుభవించి ఆయన నీ కొరకు నా కొరకు రక్తంలో చిందించి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆయన శ్రమలను మనం జ్ఞాపకం చేసుకుంటే మన శ్రమలు ఏ శ్రమలు కూడా శ్రమలుగా అనిపించవు. కనుక ఈ అధ్యాయము మనకి ఏం నేర్పించబోతుంది అంటే, ఏదైనా నీకు బాధలో ఉన్నప్పుడు, ఏదైనా పరిస్థితి నీకు సంభవించినప్పుడు నువ్వు ఏం చేయాలంటే భయపడకూడదు. అదిగో వాక్యములో రాయబడింది, అక్కడ జరిగినటువంటి సంఘటనల ద్వారా నేను బలపరచబడుతున్నాను. చాలామంది ఈ అంత్య దినాలలో ఏం మాట్లాడుతున్నారంటే, ఇంత భక్తిగా ఉంటున్నాను, ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, నాకే ఎందుకు శ్రమలు వస్తున్నాయని చాలామంది మాట్లాడుతున్నారు అంత్య దినాలలో. వీరంతా ఎవరు అంటే పరిస్థితులను చూసి భయపడుతున్నటువంటి వారు. కానీ క్రైస్తవ జనాంగమైనటువంటి మనము ఏం చేయాలంటే వాక్యాన్ని ఆధారం చేసుకొని మనము బ్రతకాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుతున్నారు. వీరంతా కూడా చేసేదంతా కూడా వ్యర్థమైన కార్యాలే. క్రీస్తు లేడని, లేదా ఆ క్రీస్తు అక్కడ ఉన్నాడని, క్రీస్తు ఇక్కడ ఉన్నాడని, లేదా బైబిల్ తప్పని, ప్రవచనాలు తప్పని, యేసుక్రీస్తు లోకంలోకి రావడం తప్ప, ఎంత మాట్లాడినా ఎన్ని శ్రమలకు గురి చేసినా మనం ఏం చేయాలంటే మనం క్రీస్తును, ఆయన సిలువను చూస్తూ మనం ముందుకు సాగేటువంటి క్రైస్తవులుగా ఉండాలని లేఖనం మనకి సెలవిస్తుంది. చూడండి, ఇక చూసినట్టయితే వారి కట్లను తెంపుదము రండి, వారి పాశములను మన ఎదుటి పారవేదము రండి అని వారు ఏమని చెప్పుకుంటున్నారట? క్రైస్తవ సమూహాలకు, క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ నాయకత్వానికి ఏమున్నాయట? పాషాణములు చుట్టుకొని ఉన్నవి. మనం ఏమంటున్నాం? నేను గడిచిన సారి ఒకసారి గూగుల్ మీట్లో వాక్యము చెప్పినప్పుడు మీకు నాకు గుర్తుంది. ఒక చేపకి ఆ నైలన్ తాడు చుట్టుకున్నప్పుడు ఆ చేప ఎలా వృద్ధి చెందలేదో, దాని యొక్క ఆహారాన్ని లోపలికి తీసుకోకుండా బలహీనమైన స్థితిలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఇప్పుడు క్రైస్తవులు కాని వారు, అన్యజనులు నిన్ను గూర్చి నన్ను గూర్చి ఏమనుకుంటున్నారంటే, వీరికి క్రైస్తవత్వం అనేటువంటి ఒక మందత్వం వీరికి ఉంది, ఒక చీకటి ఉంది. ఆ క్రైస్తత్వం అనేటువంటి పాషాణములు వీరిని చుట్టుకొని ఉన్నాయి. ఆ పాషాణములను మనం విడిపించాలని అన్యజనులు అనుకుంటున్నారట. మనమేమనుకుంటున్నాం? అన్యజనులలో ఉన్నటువంటి ఆ దుర్మార్గ క్రియలు కానీ విగ్రహారాధన క్రియలు అనే పాషాణాలు వారు చుట్టుకున్నాయి. పాపం అనే పాషాణం వారిని చుట్టుకుంది. దాని నుంచి విడుదల కలగ చేయాలని క్రైస్తవుడిగా నువ్వు ఆశపడితే, నిన్ను గూర్చి అన్యజనులు ఏమనుకుంటున్నారంటే, నీకున్నటువంటి ప్రతి పాషాణాన్ని తొలగించుదుము రండి అని వారు మాట్లాడుకుంటున్నారు. అందుకే ఆ పైన రాయబడిన మాట ఏంటంటే చూడండి, వ్యర్థమైన దాన్ని తలంచుచున్నారు. ఇది సత్యం అంటారా? వారు ఆలోచించేది వ్యర్థమైనదా? వ్యర్థమైన క్రియ ఇది, వ్యర్థమైన ఆలోచనను అన్యజనులు కలిగి ఉన్నారు. కనుక మనం ఏమి చేయాలంటే వారి యొక్క స్థితిగతులను మనం ఎరిగిన వారమై వారి కొరకు మనం ప్రార్థించవలసిన వారముగా ఉన్నాం. ఎవరట వీళ్ళు మాట్లాడుతున్న వారు చూడండి, భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఎవరు నిలబడుతున్నారట? భూరాజులు. భూరాజులు అంటే ఎవరండి? రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి రాష్ట్ర నాయకత్వం కావచ్చు, దేశ ఏలికలు కావచ్చు, ప్రపంచ దేశాల్లో పరిపాలిస్తున్నటువంటి అగ్ర దేశాలలో ఉన్నటువంటి వాటెవరు ఎవరైనా కావచ్చు. వారంతా ఏమనుకుంటున్నారటంటే యెహోవాకును, మొదటిగా దేవుడైనటువంటి సృష్టికి ఆధారభూతుడైనటువంటి సృష్టిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్తకు, రెండవదిగా ఆయన యొక్క అభిషక్తునికి విరోధముగా లేస్తున్నారు. ప్రియ సంగమా, ప్రియ సహోదరుడ సహోదరి, వచ్చినటువంటి సమస్య నాకే వస్తుందని నువ్వు అనుకుంటున్నావేమో, కాదు. దేవుడు ఏమంటున్నాడు? నిన్ను ముట్టువాడు నా కంటి పాపను ముట్టునని సెలవిచ్చినటువంటి దేవుడు ఇక్కడ యెహోవాకును యెహోవా యొక్క అభిషక్తునికి విరోధముగా లేస్తున్నారు. వారు లేసేది నీకు కాదు, సంఘాన్ని కూల్చివేస్తున్నారంటే ఆ సంఘములో ఉన్నటువంటి మనల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టడానికి కాదండి. దేవునికి విరోధంగా జనాంగం లేస్తుంది, దేవునికి వ్యతిరేకంగా జనాంగం లేస్తుంది. అందులో ప్రాముఖ్యమైన వారు ఎవరంటే భూరాజులు, భూ అధిపతులు, భూపతులందరూ కూడా, అంటే దేశంలో ఏలుతున్నటువంటి గొప్ప గొప్ప వారు కూడా క్రైస్తవులకు వ్యతిరేకంగా లేపబడుతున్నారు. ఎందుకు అంటే నీ కొరకు కాదు, నా కొరకు కాదు. చాలామంది అంటున్నారు దేశంలో క్రైస్తవత్వం లేకుండా చేద్దామని వారు అనుకుంటున్నారు. క్రైస్తవత్వము నీ వ్యక్తిగతమైనది కాదు, నా వ్యక్తిగతమైనది కాదు, ఇది దేశానికి సర్వ సృష్టికి సంబంధించింది కనుక వారు దేవునికి వ్యతిరేకంగా వారు లేస్తున్నారట. చూడండి, అభిషక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. యెహోవా అంటేనేమో గడిచిన అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి దేవుడు. అభిషక్తుడు అంటే ఎవరంటే మనం ఇంతకుముందు చెప్పారు. అభిషక్తుడు అంటే ఎవరు? అభిషక్తుడు అనేటువంటిది ఇది ఒక బిరుదు. ఎవరికి? యేసు క్రీస్తుకు ఉన్నటువంటి బిరుదు. యేసు క్రీస్తు అనే పేరుకి అర్థం ఏంటి? యేసు అంటే ఏంటి?
రక్షకుడు.
యేసు అంటే రక్షకుడు. వాస్తవంగా మనము మత్తయి సువార్తలో చూసినట్టయితే ఆయనకి ఏ పేరు పెట్టబడింది?
యేసు.
యేసు అని పేరు పెట్టబడింది, అంతే. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అనేది ఆయనకి ఇచ్చినటువంటి బిరుదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు మహాత్మా గాంధీకి ఇచ్చినట్టుగా అలాంటి బిరుదును యేసు వారికి ఇచ్చారు. ఆయన ఏమంటున్నారు? క్రీస్తు అంటున్నాం. ఈ క్రీస్తు అనే పేరు ఎక్కడి నుండి వచ్చింది అంటే చరిత్రలో మనం చూసినట్టయితే ఇది గ్రీకు నుండి వచ్చినటువంటి పదం. ఇది సారీ, గ్రీక్ కాదు, గ్రీకు నుండి వచ్చినటువంటి పదము. గ్రీకులో ఈ క్రీస్తుని ఏమంటారంటే క్రిస్టాస్ అంటారు. అందుకే ఆ బైబిల్ స్కాలర్స్, బైబిల్ చదువుతున్న వారు, బైబిల్ ట్రైనింగ్ తీసుకున్న వారికి ఒక పుస్తకం ఉంటుంది, క్రిస్టాలజీ అనే పుస్తకం ఉంటుంది. ఆ క్రిస్టాలజీ అనే పుస్తకంలో క్రీస్తుకు సంబంధించింది మాత్రమే ఉంటుంది అందులో. ఈ క్రీస్తు అనేది గ్రీకు పదము. ఆ గ్రీకు పదం నుండి మనకు హెబ్రీలోకి తర్జుమా చేయబడింది కనుక ఆ క్రిస్టాస్, ఆ క్రీస్తు ఇక్కడ మెస్సియగా మార్చబడ్డాడు. క్రీస్తు అంటే మరొక పేరు ఏంటంటే మెస్సియా. మెస్సియా అంటే అర్థం ఏంటిదంటే యేసు అభిషేక్తుడు అని అర్థము. చూడండి, అభిషేక్తుడు అని కీర్తనకారుడు కీర్తన గ్రంథంలో రాసినాడంటే పుట్టబోయేటువంటి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ లోకంపైకి మానవాతీతంగా రాబోతున్నటువంటి యేసుక్రీస్తుని గూర్చి ఇక్కడ రాయబడింది. ఇదిగో రాబోతున్న యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా ఆ దినాలలోనే ఆ సమూహం అంతా లేచింది అని ఇక్కడ ఆ దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ప్రజలు ఎందుకు విరోధంగా ఆలోచన చేస్తున్నారు? ఎందుకు విరోధంగా ఆలోచన చేస్తున్నారు? దేని కొరకంటే దేవుణ్ణి, క్రీస్తు సంఘాన్ని ఏమంటున్నాడు? ఇది నా సంఘం అంటున్నాడు, కానీ ఆయన శరీరంగా తీసుకుంటున్నాడు. అంటే దేవునికి, దేవుని యొక్క సంఘానికి వీరంతా కూడా వ్యతిరేకంగా లేస్తున్నారు, లేస్తారు కూడా, భవిష్యత్ దినాల్లో కూడా లేవబోతున్నారు వారంతా. అయితే ఈ లేవబోతున్నారని మనకు తెలిసిన తర్వాత జరుగుతున్న సంఘటనలను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది గతంలో జరిగిందే కదా. ఉదాహరణకి ఎప్పుడైనా మనకు కరెంట్ షాక్ కొట్టింది అనుకోండి, లేదంటే ఐరన్ బాక్స్ షాక్ కొట్టింది అనుకోండి, లేదా నీళ్ళలో ఆ ఈత రాకుండా మనం కొట్టినప్పుడు భయపడుతున్నప్పుడు ఎవరో తీసుకొచ్చి శిక్షణ ఇచ్చారనుకోండి, సెకండ్ టైం అది జరుగుతున్నప్పుడు ఏమనుకుంటాం? గడిచిన సారి నాకు ఇది జరిగిందే, దానికంటే ఇది ఎక్కువేం కాదనుకుంటాం కదా. సో అట్లాగే ఇక్కడ కూడా ప్రియ సంగమ, శ్రమలలోకి మనం వచ్చిన తర్వాత శ్రమలలో మనం ఉన్నప్పుడు అయ్యో నాకు శ్రమ వచ్చిందని బాధపడొద్దు. మనం క్రీస్తును బట్టి ఈ శ్రమ ఆదిమ సంఘానికి వచ్చింది, గతంలో క్రైస్తవులకు వచ్చింది కనుక ఇది నాకు రావడం కూడా సహజమే అని మనం తీసుకోవాలి. ఇది ఈ మూడు వచనాల ద్వారా మనకు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అయితే మరి చరిత్రలో సంఘాన్ని పాడు చేసిన వారు, క్రైస్తవులో పాడు చేసిన వారు ఉన్నారంటే చదవడానికి సమయం లేదు. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో మనం చూసినట్టయితే 7, 8, 10 వచనాల్లో చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటికి వచ్చిన తర్వాత ఫరో ఏం చేస్తాడంటే వారిని అడ్డుకుంటాడు కదా. వారిని అడ్డుకున్న తర్వాత వారు విస్తరిస్తూ ఉంటే వారు విస్తరించకుండా అడ్డుకోవాలనుకుంటే ఒక వచనం చూద్దాం. 1:10 వచనం చూడండి, నిర్గమకాండం 1:10.
వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి.
వారు విస్తరింపకుండానట్లు మనం వారి ఎడల ఎలాగట?
యుక్తిగా.
యుక్తిగా. చాలు. చూడండి, ఇది గడిచిన కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనే. ఇశ్రాయేలు ప్రజలు వారు వృద్ధి చెందుతూ ఉంటే వారు వృద్ధి చెందకుండా వారిని అడ్డుకోవాలి. ఈ దినాన క్రైస్తవులను అడ్డుకోవడానికి ఎన్ని సంఘటనలు జరిగినా మనం ఏమనుకోవాలి? ఆ దినాల్లో ఫరో దినాల్లో జరిగిందే కనుక ఇది పెద్ద సమస్య మనకి కాదు. ఎందుకంటే వారి తర్వాత కూడా పౌలును, సీలను, ఉన్నటువంటి అపోస్తులు అందరినీ కూడా చంపివేస్తున్నారు కదా. వారికంటే ఇంకా భయంకరమైన మరణం ఏమైనా మనకి ఇస్తాడా దేవుడు? కనుక ప్రియ సంగమా, జరగబోతున్న సంఘటనల గురించి మనం ఎప్పుడు బాధపడడానికి వీలు లేదు. అందుకే వారు ఎలాంటి వ్యర్థమైన కార్యాలు చేసినా అల్టిమేట్గా విజయం ఎవరికండి?
మనకే. గట్టిగా చెప్పుదాం, విజయం ఎవరికి? మనకే. ఎందుకు అంటే మన పక్షాన క్రీస్తు నిలబడతాడు. క్రీస్తుకు విరోధంగా రూపించబడినటువంటి ఏ ఆయుధమైనా నెరవేరుతుందా? ఏ ఆయుధము కూడా నెరవేరదు. అది ఎలాంటి బలవర్ధకమైనటువంటి ప్రయత్నమైనా కావచ్చు, ఈ లోకంలో ఏది కూడా నెరవేరదు. క్రీస్తు యొక్క స్వారూప్యములో ఉన్నటువంటి మనమే చివరిగా మనం విజయాన్ని పొందుకుంటాం. అయితే మరి ఈ మనము క్రైస్తవ సంఘముగా మనం ఎలా ఉండాలంటే ఒక మాటలు చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 24వ వచనం చూద్దాం. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 24వ వచనం,
ఒక్క నిమిషం.
4:24. వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టి చాలు.
వారు విని ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి.
ఇప్పుడు జరిగిన సంఘటనలను మనం మాట్లాడుకున్నాం కదా, ఇగో ఇవి కూడా మన ఈ అపోస్తుల కార్యంలో ఆదిమ సంఘానికి వచ్చినాయంట. ఆదిమ సంఘానికి వస్తే ఆదిమ సంఘం ఏం చేసింది చూడండి, చదవండి.
వారు విని ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి.
వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లు మొరపెట్టిరి. చూడండి ప్రియ సంఘమా, మనకు రాబోతున్న సంఘటనలు, రాబోతున్న పరిస్థితులను కూడా మనం విన్నప్పుడు, లేదా ఈ మౌంట్ సీనాయి సంఘము కావచ్చు, ఇంకే సంఘమైనా కావచ్చు, సంఘానికి శ్రమలు రాబోతున్నాయి, సంఘములో ఆ క్రైస్తవులను శ్రమలకు గురి చేయబోతున్నారు అన్నప్పుడు మనం విన్నప్పుడు ఏం చేయాలి? వారు ఏం చేస్తారంటే చూడండి, ఏక మనస్సుతో. ఇదిగో సంఘములో కార్యాలు జరగాలన్నా, సంఘములో అద్భుతాలు జరగాలన్నా, సంఘములో ఆశ్చర్య కార్యాలు జరగాలన్నా మనం అందరం ఎలా ఉండాలట? ఏక మనస్సు, ఏక హృదయము కలిగి ఉండాలి. దాన్ని దేవుని సంఘముగా పిలుస్తాం, దేవుని శరీరముగా మనం పిలుస్తూ ఉంటాం. తర్వాత ఏం జరిగింది? నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలున్న సమస్తమును కలగచేసిన వాడవు.
నీవు
చూడండి, సమస్య వారికి తెలిసిన తర్వాత వారు ఆ సమస్యను బట్టి ఏడవట్లే, వారు దేవుని ఘనపరుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారు? నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలున్న సమస్తమును కలగచేసిన వాడవు అంటూ ఇది కీర్తనలు 2వ అధ్యాయం మొదటి వచనంలో రాసినటువంటి మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అన్ని జనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకుని, ప్రభువు మీదనైనా క్రీస్తు మీదను భూరాజుల మీదను వారు లేచిరి. అక్కడేమో అభిషక్తుడు అని రాసింది, ఇక్కడేమో క్రీస్తు అని రాసింది. దాని అర్థం ఇది. అంటే ఈ ఆదిమ అపోస్తుల కాలములో కూడా వారు ఎలా లేచారట? క్రైస్తవులకు వ్యతిరేకంగా లేచారు అని వీరు ఏం చేస్తున్నారంటే ఆ కీర్తనకారుడు రాసినటువంటి ఆ 2వ అధ్యాయాన్ని జ్ఞాపకము చేసుకుంటూ దేవుని స్తుతిస్తున్నారు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించడానికి వచ్చినటువంటి నీవు నేను కూడా ఏం చేయాలంటే, జరిగిన సంఘటనలు బట్టి జరగబోతున్న వాటిని విని కలవరపడడానికి వీల్లేదు.
కలవరపడొద్దు. ఏం చేయాలా? ప్రభు ఆదిమ సంఘములు జరిగించినావు, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు ఇది జరిగించినావయ్యా, ఇదిగో కానా వివాహంలో నువ్వు అద్భుతాలు చేసావని ఆయన పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటూ నీవు ఆయనను ఘనపరిచేటువంటి వ్యక్తిగా ఉండాలి. నీ తల్లి గనుక నిన్ను విడనాడినా, లేదా నీ తండ్రి విడనాడినా, నీ భర్త విడనాడినా, లేదా నీ కుటుంబం నిన్ను దూరము చేసినా నువ్వేం చేయాలంటే ఆ దినాల్లో ప్రభువా ఇదిగో యేసుక్రీస్తు ప్రభువా నిన్ను నీ తల్లిదండ్రులు విడిచిపెట్టిపోయినారయ్యా, నా తల్లిదండ్రులను పూర్తిగా విడిచిపెట్టకుండా పక్కనున్నారయ్యా, అందరి బట్టి నేను ఘనపరుస్తున్నాను అనే గొప్ప కార్యములు నువ్వు వర్ణించినట్టయితే దేవాది దేవునికి మహిమ కలుగుతుంది. ఇది మొదటి మాట. రెండవది, మూడవది నేను చెప్పను, కానీ జస్ట్ మీరు రాసుకోవడానికి చెప్తాను. రెండవదిగా 4, 7 వచనాలలో ఏముందంటే పరలోకపు తండ్రి యొక్క ఆక్రందన, వేదన ఇవన్నీ జరుగుతుంటే నిన్ను నన్ను కన్న తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆక్రందన వేదన చెందుతున్నాడు. ఎలా అని మూడవదిగా చూసినట్టయితే 8, 9 వచనాల్లో అభిషక్తుని పరిచయం చేస్తూ తండ్రి అతన్ని గురించి ఒక సాక్ష్యం ఇస్తున్నాడు, ఆధిక్యత ఇస్తున్నాడు. ఆ ఆధిక్యత ఏంటో తెలుసా? ఇదిగో చూడండి, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను బూది దిగంతముల వరకు నీ సొత్తుగా ఇస్తానంటున్నాడు. ఆ నన్ను అనేటువంటి ముందు నువ్వేం చేయాలంటే ఇదిగో ఇక్కడ ఆ నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను అన్న దగ్గర, నీవు అన్న దగ్గర నీ పేరు పెట్టుకొని చదువుకో. నీకు దుఃఖం వచ్చినప్పుడు, నీకు బాధ వచ్చినప్పుడు, నీకు వేదన వచ్చినప్పుడు నీవు గనక అక్కడ డేవిడ్ అని పేరో, లేదా భాస్కర్ అని పేరో, లేదా సుజాత అనే పేరో, కవిత అనే పేరో, ఏ పేరు పెట్టుకుంటావు నీ ఇష్టం. నీ పేరు పెట్టుకుని అక్కడ చదువు. చూడండి, అక్కడ ఒక్కసారి మన పేరు పెట్టుకొని చదువుదామండి, ప్లీజ్ ఒక్కసారి చదవండి. 7వ వచనం, 7వ వచనం, కీర్తనలు 2:7 చదవరా?
కట్టడలను నేను వివరించను.
నేను చదువుతున్నా. డేవిడ్, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. నా దేవుడు నాకు వాగ్దానం చేస్తున్నాడు. నా దేవుడు ఏం చేశాడట? ఈ దినాన నన్ను కని ఉన్నాడు. నన్ను కన్నటువంటి తండ్రి విడిచేటువంటి దేవుడు కాదు. అట్టి నిశ్చయత గనక నీకున్నదనుకో, ఇదిగో యేసుక్రీస్తుల వారికి తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చిన ఆధిక్యత నీకు ఇచ్చి నేను ఘనపరుస్తాడు. చివరిగా చూసినట్టయితే నాలుగవది భూరాజులు భూపతులు హెచ్చరిక 11, 12 వచనాల్లో చూస్తే, ఇవన్నీ జరిగిన తర్వాత కుమారునికి ఆధిక్యత ఇచ్చిన తర్వాత దేవాది దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ భూపతులకు భూరాజులందరికీ కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాడు. చూడండి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి, ఆయన కోపము త్వరగా రగులు కొనును. హెచ్చరిక చేస్తున్నాడు. మీరు మాట వినకపోతే నా కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు అప్పుడు కోపం పోవాలంటే ఏం చేయాలంటే కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎడల ఆయన కోపించును.
కోపించును.
ఇప్పుడు ఎవరు కోపిస్తారట? తండ్రి కోపిస్తాడు, కుమారుడు కోపిస్తాడు. కనుక ప్రియ సంఘమా, సంఘానికి విరుద్ధంగా, సంఘానికి వ్యతిరేకంగా నువ్వు కనుక లేస్తే ఇదిగో దేవుడు కోపగిస్తాడు. అయితే కోపగించుకునే వాత్సల్యము చూపేటువంటి దేవుడు కనుక చివరి మాట ఏమంటున్నాడు చూడండి. ఇక్కడ ఒక్కసారి మరొకసారి రిపెంటెన్స్ కావడానికి, మారు మనసు పొందడానికి అవకాశం ఇస్తున్నాడు. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు, అయినను ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు.
ఇదిగో ఇది రక్షణ కార్యము. అంటే ఇవన్నీ మాట్లాడుతూ కూడా భూపతులకు భూరాజులకు అందరికీ కూడా దేవుడు ఏమంటాడంటే నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయిస్తే మీరు ధన్యులు అంటున్నారు. ప్రియ సంగమా, గడిచిన దినాల్లో ఎలా మనం జీవించామో తెలియదు, కానీ ఇదిగో నువ్వు ఎలాంటి జీవితం జీవించినా ఆయన సన్నిధిలో కనుక ఆయన ఆశ్రయిస్తే ఆయన నిన్ను ధన్యుడిగా తీర్చిదిద్దే అవకాశం ఉంది. అందుకే ఆరాధనలోకి వెళుతున్నటువంటి మనమందరం కూడా ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన కృపకు పాత్రలం అవుదాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక.